కేర్బి పలావ్ ఎంత బాగుందో చూసారు. రెసిపీ చూస్తుంటేనే నోరు వాటర్ వస్తుంది కదా, చాలా బాగుంటుంది. Welcome to our channel RC VANTALU. నేను మీరు మీకోసం డిఫరెంట్ రెసిపీస్ మేము అందిస్తాం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సజెస్ట్ చేయండి ఏమైనా ఉంటే. సో మా ఛానల్ నలుగురికి తెలిసేలాగా షేర్ కూడా చేయండి. సో ముందుగా ఈరోజు మనం అందిస్తున్న వంట క్యార్బీ రైస్, క్యార్బీ పలావ్ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఆయిల్లో ముందుగా 4 బిర్యానీ ఆకులు తీసుకోండి. తర్వాత జీలకర్ర, సో జీలకర్ర 1 టేబుల్ స్పూన్ చాలు. సో తర్వాత చెక్కలు ఒక 4 వేసుకోండి, 4 ముక్కలు వేసుకున్న తర్వాత 2 పూలు, అనాస పూలు ఉంటాయి కదా, 2 పువ్వులు వేసుకోండి. వేసుకున్న తర్వాత యాలకులు, మిరియాలు, లవంగాలు ఒక 4 వేసి చాలు. యాలకులు 3 వేసుకోండి సరిపోతుంది. లవంగాలు ఒక 5, మిరియాలు ఒక 5 వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు, నేను చిన్నగా ఒక 10 స్లైసెస్ పచ్చిమిరపకాయలు వేసి వేపుకున్న తర్వాత ఉల్లిపాయలు ఇవి సన్నంగా వేసుకోండి. సన్నంగా తరుక్కొని వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మన రెసిపీ స్టార్ట్ అనమాట. ఇందాక క్యార్బీ పలావ్ అంటే ఏదో అనుకున్నారు కదా, ఇదిగోండి క్యారెట్ తరుగు, తరిగిన క్యారెట్ ఒక పెద్దవి నాది. సో 2 తీసుకున్నాను క్యారెట్. ఇది బీట్రూట్ ఒకటి, క్యార్బీ. సో నేమ్లోనే ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది ఏంటి ఎంత హెల్తీ రెసిపీ ఏంటో. సో క్యారెట్ అలాగే బీట్రూట్, సో షార్ట్ కట్ క్యార్బీ. సో అందులో సాల్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్, అలాగే మసాలా 1 టేబుల్ స్పూన్, ధనియా పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత బాగా కలిపిన తర్వాత అప్పుడు టొమాటోస్ వేసుకోండి. టొమాటోస్ వేసుకొని తర్వాత కస్తూరి మెంతి ఉంది కదా, లాస్ట్లో కస్తూరి మెంతి వేసుకొని సో వేపుకోండి, కలుపుకోండి. సో చాలా బాగుంటుంది, healthy recipe. అంటే మనం క్యారెట్లు బీట్రూట్ అయితే క్యారెట్ తింటాము, బీట్రూట్ తినము ఖచ్చితంగా. సో అందుకని నేను ఇలాగ ప్లాన్ చేశాను డిఫరెంట్గా. ఇది నా ఐడియాలజీయే, నేను ఎక్కడ చూడలేదు, కాపీ చేయలేదు. సో తర్వాత రైస్ వేసుకున్నాను. రైస్ వేసుకున్న తర్వాత వాటర్ వేసి ఉడకనివ్వండి. రైస్ అయితే నేను ఈసారి కోటా తీసుకున్నాను, ఎందుకంటే పలావ్కి కోటా రైస్ మా ఫ్రెండ్ సజెస్ట్ చేశారు, బాగుంటుందని మా ఇంట్లో కూడా చెప్పారు. సో ఇందులో నేను డాల్డా వేసుకుంటున్నాను, వనస్పతి స్మూత్గా ఉండడానికి. సో మళ్ళీ చెప్తున్నాను, నేనైతే కోటా బియ్యం తీసుకున్నాను, ఫ్లేవర్ చాలా బాగా వచ్చింది. మీరు కోటా బియ్యంతో ట్రై చేయండి, ఎందుకంటే మన పలావ్ బియ్యాలతో పోలిస్తే కోటా బియ్యం ఫ్లేవర్ బాగుంటుంది, హెల్దీ అని నేను చెప్పను కానీ సో రెసిపీకి అయితే చాలా బాగా వచ్చింది. చిన్నగా వచ్చి చిన్న ఇదిలాగా చిట్టి ముత్యాల రైస్ వేసుకున్నా పర్లేదు, ఇందులో చిన్న రైస్ ఉంటుంది అలాగా ముక్కలు తరిగింది. మీరు పలావ్ రైస్ వేసుకుంటే ఆ ఫ్లేవర్ మీకు తెలియదు. సో ఇది అయితే చక్కగా ఫ్లేవర్ ఆల్మోస్ట్ ఉడికింది. సో చూడండి, తర్వాత దగ్గరికి వాటర్ ఇది అయిపోగానే, సో తెలుసుగా గ్లాస్కి ఒక గ్లాసే వాటర్ వేసుకుంటాం, ఇది కామన్. సో తర్వాత దించేసి ముందు కొత్తిమీర వేసుకోండి. మీరు గార్నిష్ అలాగా చేసుకుని ఆనియన్స్, క్యారెట్ ఏది కావాలంటే అది గార్నిష్ చేసుకోండి. తర్వాత నేను నెయ్యి వేసుకున్నాను 2 టేబుల్ స్పూన్స్, స్మూత్గా రావడం కోసం. చూసారా, అబ్బా నేను చూస్తుంటేనే మౌత్ వాటర్కి అయిపోతుంది, చాలా బాగుంది. డెఫినెట్ ట్రై చేయండి, healthy. So thanks for watching. Me RC VANTALU, నేను మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సజెస్ట్ చేయండి.